Welcome to Happy Living. This is Deepti. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ అమ్మవారికి ఓ మంచి పట్టు చీర కట్టి చక్కగా అలంకరించి పూజ చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ అందంగా పట్టు చీర డ్రేప్ చేసి అలంకరించుకోవడం అంటే కొంచెం డిఫికల్ట్ థింగే. నేను ఈ వీడియోలో అమ్మవారికి చాలా సులువుగా చీర కట్టుకునే విధానాల్ని రెండు చూపిస్తాను. చీర కట్టేటప్పుడు ఎక్కడెక్కడ డిఫికల్ట్ థింగ్స్ ఉన్నాయో అవన్నీ ఎలా ఓవర్కమ్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. Welcome to new video. First మెథడ్కి ఒక మంచి పట్టు చీర తీసుకోండి. బ్రైట్ కలర్కి కాంట్రాస్ట్ పెద్ద బార్డర్ వచ్చిన చీర అయితే చాలా అందంగా ఉంటుంది. శారీ అంతా ఓపెన్ చేసి ఈవెన్గా ఒక ఎడ్జ్ నుంచి కుర్చీలు పెట్టుకుంటూ ఉండాలి. 3/4 శారీ వరకు కుచ్చులన్నీ నీట్గా ఈవెన్గా పెట్టేసుకొని పైన క్లిప్తో మనం సెక్యూర్ చేసుకోవాలి. తర్వాత కింద పార్ట్ వరకు కుచ్చులన్నీ నీట్గా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత శారీ కరెక్ట్గా మిడిల్లో చూసుకొని అక్కడ ఒక క్లిప్ సెక్యూర్ చేసుకోవాలి. అమ్మవారి శారీ డ్రేపింగ్కి బేస్ కావాలి కదా, దానికి ఇక్కడ నేను బిందె యూస్ చేస్తున్నాను. ఇదే మన sari draping డిఫికల్ట్గా లేకుండా ఈజీగా అయిపోవడానికి యూస్ చేసే మెయిన్ ప్రాప్ అన్నమాట. ఇప్పుడు శారీ లెంత్ చూసుకొని ఇందాక మనం మిడిల్లో ఒక క్లిప్ పెట్టుకున్నాం కదా, ఆ పార్ట్ వరకు శారీని ఫోల్డ్ చేసి బిందె లోపలికి పెట్టుకోవాలి. జనరల్ శారీ డ్రేపింగ్లో ఇలా మిడిల్ పార్ట్లో టై చేసుకొని కలశానికి కట్టుకోవడం అనేది కొంచెం డిఫికల్ట్ థింగ్. దాన్ని అవాయిడ్ చేయడానికి చక్కగా మనము ఇలా బింది సపోర్ట్ తీసుకొని అలంకరించుకోవచ్చు. మనకి మార్కెట్లో స్టాండ్స్ కూడా అవైలబుల్ ఉంటున్నాయి. వాటి అవసరం కూడా లేకుండా ఇలా చక్కగా ఈ మెథడ్లో మనం శారీ డ్రేప్ చేసుకోవచ్చు. బిందె మీద ఉన్న ఫ్రిల్స్ అన్ని నీట్గా సెట్ చేసుకున్న తర్వాత పైన బేస్ కోసం ఎగ్జాక్ట్గా బింది అంచుకి సరిపడున్న కల్చాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. కల్చాలు అటు ఇటు జరగకుండా నేను డబల్ గమ్ టేప్ యూస్ చేశాను ఇక్కడ. బేస్ మొత్తం టైట్గా చక్కగా ఫిక్స్ అయిన తర్వాత మిగతా శారీని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా పళ్ళు పాటంతా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకొని ఎడ్జెస్లో క్లిప్తో సెక్యూర్ చేసుకొని డ్రేప్ చేసుకోవాలి. క్లిప్ పెట్టడం వల్ల శారీ డ్రేప్ చేస్తున్నప్పుడు ఫ్రిల్స్ డిస్టర్బ్ అవ్వకుండా చాలా నీట్గా వస్తుంది డ్రేపింగ్ అంతా.
Draping అయిపోయిన తర్వాత అమ్మవారిని ఇలా చక్కగా జ్యువెలరీతో అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. ఈ జ్యువెలరీ వల్ల మనకి ఫ్రిల్స్ ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా చాలా నీట్గా ఫిక్స్ అయి ఉంటాయి. అమ్మవారికి జ్యువెలరీ అలాగే పూలమాలలతో అలంకరిస్తే చాలా కలగా ఉంటారు. జ్యువెలరీ అంతా కూడా అమ్మవారి ఫేస్ ఫిక్స్ చేయకముందే బేస్కి వేసేసుకోవాలి. అప్పుడే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మనం స్టెప్ బై స్టెప్ నీట్గా జ్యువెలరీని అలంకరించుకోవచ్చు. జ్యువెలరీతో అలంకరణ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫేస్ని ఫిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సులువుగా అందంగా అమ్మవారి saree draping అండ్ అలంకరణ రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండో విధానాన్ని చూద్దాము. దీనికి పెద్ద బార్డర్ ఉన్న శారీ ఒకటి తీసుకోవాలి. మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటే చాలా బాగుంటుంది. మన దగ్గర ఎక్కువ జ్యువెలరీ are పూలమాలలు లేనప్పుడు ఈ అలంకరణ ట్రై చేయొచ్చు. అలంకరణ మనం ఎక్కువ టెంపుల్స్లో ఉత్సవ విగ్రహాలకి చూస్తూ ఉంటాము. దీనికి ముందుగా శారీని హాఫ్ ఫోల్డ్ చేసుకోవాలి. పెద్ద బార్డర్ పైకి వచ్చేటట్టు, చిన్న బార్డర్ కిందకు వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకోవాలి. ఎడ్జ్ నుంచి కుర్చీలు పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి. ఈ మెథడ్కి కూడా 3/4 శారీ వరకు కూడా ఈ విధంగానే కుర్చీలు పెట్టుకోవాలి. పళ్ళు పాటు వదిలేసి కుర్చీలు నీట్గా ఈవెన్గా రావాలి అని అంటే మనం శారీ ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉన్నది తీసుకోవాలి. పట్టు సిల్క్ అయితే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది కుర్చీలు పెట్టుకోవడానికి.
శారీ మొత్తం కుర్చీలు వేసేసుకొని డ్రేప్ చేసుకోవడం కొంచెం కష్టము. కొంచెం కొంచెం పోర్షన్ కుర్చీలు తీసుకొని క్లిప్స్ పెట్టుకుంటే మనం శారీ డ్రేప్ చేసుకున్నప్పుడు ఫిక్స్ అయి ఉంటాయి, కుర్చీలు డిస్టర్బ్ అవ్వకుండా.
ఇలా 3/4 శారీ వరకు కుచ్చులు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పళ్ళు పాటు వీడియోలో చూపించినట్టు పెట్టుకోవాలి.
కలశానికి టై చేసుకోవడానికి శారీ మిడిల్ పార్ట్లో మనం ఒక తాడు కట్టుకోవాలి. మనకి కలశ అలంకరణ saree draping ఎంత హైట్లో కావాలో మెజర్ చేసుకొని ఇక్కడ బేస్ ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టై చేసుకున్న థ్రెడ్స్తో కలశానికి కట్టేసుకోవడమే శారీ అంతా.
టైట్గా ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు శారీకి పెట్టిన క్లిప్స్ అన్ని రిమూవ్ చేసేసి ఈ ఫ్రిల్స్ అన్ని నీట్గా అరేంజ్ చేసుకోవాలి.
ఇప్పుడు పళ్ళు పార్ట్ని వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా డ్రేప్ చేసుకోవాలి. డ్రేపింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న జ్యువెలరీతో మనకి నచ్చిన విధంగా అమ్మవారిని అలంకరించుకోవడమే. అమ్మవారి ఫేస్ ఫిక్స్ చేసిన తర్వాత అమ్మవారి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది, చూసేయండి. సో ఇదండి ఈ వీడియో. మీకు ఈ సింపుల్ ఈజీ డ్రేపింగ్ మెథడ్స్ రెండు నచ్చాయి అనుకుంటున్నాను. మీకు ఏ లుక్ నచ్చిందో నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా ఈ ఎఫర్ట్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. స్టే హెల్దీ, బీ హ్యాపీ, సర్వేజన సుఖినో భవంతు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.